ఇలా వైకుంఠంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వరునికి ఎందరో భక్తులు తమ సేవను అందించారు. కులశేఖర ఆళ్వార్ అలాగే అనేక మంది స్వామివారి సేవలో పునీతులయ్యారు. అలాగే ఇప్పుడు స్వామివారికి పరదాలు కుడుతూ పరదాల మణిగా పేరుగాంచి స్వామివారికి నిత్యం ఏడాదికి 4 మార్లు పరదాలు సమర్పిస్తున్నారు paradhaala mani. tirupatiలో ఈయన పేరు తిరునంటూ వారు ఉన్నారు. మనం చూడవచ్చు, ఇక్కడ స్వామివారికి తయారు చేసే ఎన్నో పరదాలు ఆయన హస్తములతో చేస్తూ ఉంటారు. ఎంతో నిష్ఠగా కూడా ఈ పరదాలను తయారు చేస్తూ ఉంటారు. ప్రతి ఏడాది 4 సార్లు కోయిలారం తిరుమల జరిగితే ఈ 4 సార్లు కూడా ఈయనే స్వామివారికి పరదాలు అలాగే కురాలాలు సమర్పిస్తూ ఉంటారు. ప్రతి ఏడాది ఇది ఆనవాయితీగా వస్తుంది. మనతో పాటు paradhaala mani గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అంటే మీకు ఇలాంటి ఆపర్చునిటీ ఎలా వచ్చింది? మీరు ఈ ఆపర్చునిటీని ఎలా భావిస్తారు?
ఆ దేవిదేవుని పాదాల చెంతే పుట్టి పెరిగాను. ఆ కులదైవం మా ఇంటి కులదైవం, మా ఇంటి సర్వస్వం, మా ఇంటి ఐశ్వర్యము శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆ స్వామి కరుణ కటాక్షాలు మా కుటుంబం పైన ఉండి నా చేత ఇంత దివ్యమైన పని చేపిస్తున్నారు, సేవ చేపిస్తున్నారు. మా నాన్నగారు పుణ్యఫలం, మా నాన్నగారు కూడా tirumalaలో ఆకుకూరలు తీసుకొని పై అక్కడంతా నా జీవనాధారంతో మా కుటుంబం గడిచింది. చదువైనాక ఏ పని చేయాలి అన్నప్పుడు ఈ వృత్తిలోకి రావడము స్వామి ఆశీర్వాదంతో మంచి ప్రతిభ, మంచి గౌరవము సంపాదించి ఆ సేవకి ఆ భగవంతుడు పిలుపుతో నేను పోయి పరదాలు కావాలి అన్నప్పుడు పరుగు పరుగున ఆ దేవిదేవుడి దగ్గరికి. ఆ రోజుల్లో గుడి అధికారులు ఎంతో ఇష్టంగా, ఎంతో ప్రేమగా గౌరవించి నన్ను గుడి తోమలలో సాయంకాలం అప్పుడు తోమల బ్రేక్ దర్శనం ఉండేది. ఇప్పుడు కూడా తోమల కూడా చేస్తారు. ఆ దివ్యమైన మూర్తి, ఆ ఆనంద నిలయంలో నేను ఆయన ముందర నేను అక్కడే చూస్తూ ఉంటే తన్మత్వం చెందిపోయి కొలతలు కూడా మర్చిపోయినాను. ఆ బంగారు మెడల్లో ఉన్న గడపల కొలతలు ఎత్తుకోవడము, ఆ దివ్యమైన మూర్తి చూడడము, తన్మయత్వం చెందడము, మళ్ళీ మర్చిపోవడము, ఇలాగా ఆ అపురూపమైన భాగ్యం కలిగి ఆ దివ్యమైన ఆశీస్సులు నా మీద కనికరించి ఈ రోజు వరకు కూడా, ఈ రోజు కూడా ఆ స్వామి సన్నిధికి అత్యంత రమణీయంగా, అత్యంత పవిత్రంగా, అత్యంత సుందరంగా పరదాలు నేను చేయటం లేదు, ఇదంతా భగవంతుడే నా దగ్గరుండి చేపించి నా తీసుకుంటున్నాడు ఆ ఆనంద వాసుడికి. ఉగాది ఆస్థానము, సాలకట్ల బ్రహ్మోత్సవము, ఆదివార ఆస్థానము, వైకుంఠ ఏకాదశి, ఒక్కొక్క 3 నెలలకు ఒకసారి వచ్చే ఈ పర్వదినాన ఈసారి స్వామి ఆ దేవిదేవుడికి బ్రహ్మోత్సవము రంగరంగ వైభవంగా ముక్కోటి దేవతలంతా కలిసి ఆ ఆనంద నిలయునికి రావడము, ఆ బ్రహ్మోత్సవము ఆయన 9 రోజులు రంగరంగ వైభవం చేసి తిలకించి సేవ చేసి మళ్ళీ దేవతలు కనువిందు వాళ్ళ వాళ్ళ స్థానానికి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ దేవతలంతా ఒక్కసారి బ్రహ్మోత్సవానికి వస్తారు కాబట్టి తన ప్రతిరూపాలు, తన అద్భుతమైన కళా నైపుణ్యము, కుందన్సు, స్టోన్సు, పూర్ణకుంభము, గరుడల్వారు, అలాగే గోమాత, తామర పుష్పాలు, గజవాహనాలు, ఇలాగా ఆ ఒక్క పరదా మీదనే ఇన్ని అపురూపమైన కళాఖండాలు ఆ దేవదేవుడే దగ్గరుండి ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి అని చెప్పడము, నేను చేయించడము, ఆ భగవంతుడికి తృప్తి కలిగినాక మళ్ళీ ఆయన పాదాలు ఆయన గృహానికి తీసుకుని పోయి సమర్పిస్తాను. అది ఈ జన్మ సార్థకం చేసుకున్నాను. ఏ జన్మలో పుణ్యం చేసుకున్నానో మా పూర్వీకులు, మా తల్లిదండ్రులు పుణ్యఫలం, ఆ దేవదేవుడు ఆ కాలంలో చేసిన ఏ సేవ చేసుకున్నారో మళ్ళీ ఈ కాలానికి నాకు రావడము, ఈ అపురూపమైన అసలు ఈ పరదాలు ఆ దేవుడి దగ్గర నేను ఇక్కడ చేసి ఇక్కడ దగ్గరుండి మళ్ళీ ఆ గర్భాలయాన్ని తీసుకుపోయినప్పుడు, మళ్ళీ నేను ఒక నెలకు ఒకసారి స్వామి దగ్గరికి పోయినప్పుడు ఈ పరదాలు నేనేనా చేసింది అనే ఒక భావన కలుగుతుంది. అంత అపురూపంగా తన్మత్వం అయిపోతుంది. అసలు ఈ పరదాలు చేసేటప్పుడు ఆకలి కానీ, నిద్ర కానీ, ఏమి కానీ సర్వము మయం ఆ స్వామి గర్భాలయానికి ఆ ఆనందం నిలిచిన వాడికి చేసి సమర్పించడము, మళ్ళీ నాకు ఆ శరీరము నాకు స్వాధీనంలోకి వస్తుంది.
ఎలాంటి నియమాలు పాటించి పరదాలు మీరు కుడుతూ ఉంటారు?
గర్భాలయంలో ఆగమ అర్చకులు కానీ కైంకర్లు చేసే అందరూ కానీ ఎలా శుభ్రత పాటిస్తారు, నేను కూడా ఆ దేవిదేవుడికి దగ్గర పరదాలు ఉంటాయి కాబట్టి చాలా శుచి శుభ్రత, స్వామి ఎంతో పవిత్రంగా కటికి నేల మీద పడుకొని చాలా ఎక్కువ భగవంతుడి మీద మనసు పెట్టి సర్వము నిద్ర తప్ప ఇంకా వేరే మిగతా కాలమంతా భగవంతుడికి పరదాలు చేసే ఆలోచన ఉండాలనితో నేను చాలా శుచి శుభ్రత పాటించి స్వామికి కాలిబట్టలు తీసుకుని పోయి పుష్కరంలో స్నానం చేసుకొని వరాహస్వామి దర్శనం చేసుకొని మళ్ళీ ఆ గర్భాలయానికి సమర్పిస్తాను. ప్రతి ఏటా జరుగుతున్న ఈ సాంప్రదాయం.
అంటే ప్రతి ఏటా స్వామివారికి సమర్పించే ఈ పరదాలు కుట్టే సమయంలో ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించి శుచి శుభ్రతతో ఎంతో నిష్టగా ఉంటూ కూడా ఈ పరదాలు తయారు చేస్తున్నట్టు కూడా paradhaala mani చెప్తున్నారు. అలాగే ఇలాంటి భాగ్యం నాకు దక్కడం పూర్వజన్మలో నేను చేసుకున్న సుకృతం కావచ్చు, లేదా తల్లిదండ్రులు చేసిన పుణ్యఫలం కావచ్చు, నాకు ఇలాంటి భాగ్యం దక్కిందని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది.